అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ results ఎలా వచ్చాయో అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు, వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు, మొత్తం మీద అలా సీట్లు గెలవడం అన్నది జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎలక్షన్కి ముందు ప్రీపోల్స్ ప్రీపోల్ కానీ లేదా ఈవెన్ పోస్ట్ పోలింగ్ డే అయినా కూడా, అంటే ఎగ్జిట్ పోల్ కన్నా ముందు ఒపీనియన్ పోల్ పోల్ అంటే అందరూ కొంతమంది సర్వేలు చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్తూ ఉండేవారు. ఇందులో ప్రముఖంగా రైజ్ సర్వే అని ఒకటి, వాళ్ళు కూడా కూటమి గెలుస్తుందని చెప్పేవారు. కాకపోతే నూట ఇరవై అలా సీ నూట పది ఏవో సీట్లు వస్తాయని చెప్పేవారు. అలాగే ఆర్టీవీ రవిప్రకాష్ గారు ఆయన సర్వే చేసి ఒక నూట ఐదు నూట పది సీట్లు ఏమో వస్తాయని చెప్పారు. అలాగే నేను ఫాలో అయ్యే మాన్యం శ్రీనివాస్ గారు A P one seventy five ఛానల్లో ఆయన కూడా ఒక నూట పది అలా వస్తాయని చెప్పారు. అయితే వాళ్ళతో పాటు కేకే సర్వే కేకే సర్వే మీద ఒక మంచి అభిప్రాయం అందరికీ ఉండేది. కేకే సర్వే కిరణ్ గారని ఒక అతను వీడియోలు చేస్తుండేవారు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి నూట యాభైకి పైన సీట్లు వస్తాయని చెప్పారు. అప్పట్లో ఆయన ఎవడు పట్టించుకోలేదు పెద్దగా. కాకపోతే ఏదో కొంత మాట్లాడుకునేవారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళే నమ్మలేదు. ఆ తర్వాత అదే జరిగింది, అది వేరే విషయం. అందుకని ఈసారి తనకి క్రెడిబిలిటీ చాలా ఉండేది. ఆయన చెప్పే విషయం మీద కేకే సర్వే అని అందరూ ఇంట్రెస్ట్గా చూస్తుండేవారు. చేస్తున్న వీడియోలు తక్కువైనా కూడా బిగినింగ్లోనే మీతో కేకే అనే ఆయన ఛానల్లో ఆయన ప్రతి జిల్లాకి వెళ్ళి ఆ జిల్లాకు సంబంధించిన విషయాలు చెప్తుండేవారు. నా అభిప్రాయం, నేను కాస్త ఎలక్షన్ బాగా ఫాలో అయినప్పుడు మొదటగా కేకే గారిని సుమన్ టీవీలోనే అక్కడ చూశాను. ఆయనేమో ఇన్ని టఫ్ ఫైట్ ఉంటే ఇక్కడ కాస్త వీళ్ళకి గెలిచే ఛాన్స్ ఉన్నట్టుంది ఇలా చెప్తే నాకే నచ్చలే. నేను ఎవరో ఒకరు గెలుస్తారు అని చెప్పడానికి మీరు ఎందుకు సార్, నేను కూడా అదే పని చేస్తాను, ఇక్కడ వీళ్ళకి ఛాన్స్ ఉంది, ఇక్కడ యాభై పర్సెంట్ ఇక్కడ నలభై పర్సెంట్ నేను కూడా చెప్తాను, మీరు ఎందుకు సార్ అని నేను కూడా ఎటకారంగా ఆయన చూడడం జరిగింది. జరిగిన తర్వాత ఆ తర్వాత జిల్లాల వారీగా ఆయన వెళ్ళి ఆ జిల్లాల దగ్గర టిఫిన్ చేస్తూ, ఇదిగోండి ఇది అనంతపురం జిల్లా, ఇది కడప జిల్లా, ఇక్కడ టిఫిన్ బాగుంటుంది, ఈ జిల్లాలో నేను ఇలా అనుకుంటున్నాను అని ఆయన చెప్పడం మొదలుపెట్టారు.
అయితే ఆయన మాటల్లో ఒక ఖచ్చితత్వం, నిజాయితీ చాలా ఈజీగా మనం కనిపెట్టేయచ్చు. అంటే అంత స్పష్టంగా లేదా నిజాయితీగా ఆయన మాట్లాడే విధానం అందరినీ ఆకట్టుకుంటుంది ఖచ్చితంగా. రాను రాను ఆయన ఒక సర్వే ఇచ్చి ఆ సర్వే గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తుండడం అది మెల్లమెల్లగా అందరికీ నచ్చడం మొదలుపెట్టింది. అలాగే ఆయన బ్యాక్గ్రౌండ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎలా అంటే ఆయన data science engineer, software engineer. Data science ఏం చేస్తారంటే తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు డేటా ఉంటుంది. ఒక సింపుల్ ఉదాహరణతో చెప్పాలంటే ఒక రాష్ట్రంలో ఎంతమంది మగవాళ్ళు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అందు డేటా ఉంటుంది. ఈ డేటాలో ఎవరి ఏజ్కి సంబంధించి ఉంటారు ఇవన్నీ, దాన్ని క్రంచింగ్ అంటారు. ఆ డేటాని క్రంచ్ చేసి దానికి సంబంధించిన ఎవరు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటి, ఇలాంటివన్నీ చేసుకోవచ్చు డేటాకు సంబంధించి. ఆ డేటా సైన్స్లో ఆయన పనిచేస్తుండేవారు. ఆ తర్వాత ఆయనకి సొంతగా ఏదైనా చేయాలనిపించి రాజమౌళి గారి నాన్నగారి దగ్గర అనుకుంటా అసిస్టెంట్గా కొన్నాళ్ళు పనిచేశారు. ఓ సంవత్సరం చేశారు, పెద్దగా ఆయనకి నచ్చలేదు. ఎలక్షన్ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరు ఉంటారు, మనందరికీ అది చాలా ఖచ్చితంగా ఉండే ఇంట్రెస్ట్. సరే, ఎలక్షన్లో పార్టిసిపేట్ చేద్దాం, రివ్యూ పోల్ ఇది చేద్దామని చెప్పి డబ్బులు లేకపోతే భార్య నగలు తాకట్టు పెట్టి కాస్త డబ్బులు తెచ్చుకొని సర్వే చేసి ఆ నూట యాభై అని చెప్పారు. అది ఎప్పుడైతే నిజమైందో ఈసారి ఆయన ఖచ్చితంగా కొట్టాలని డిసైడ్ అయ్యారు. అయితే ఆయన ప్రీ పోల్స్ టైంలో ఒపీనియన్ పోల్లో అందరికీ చెప్తా ఉన్నారు కూటమి గెలుస్తుందని, కానీ పెద్దగా నెంబర్లు కానీ అలా ఏం చెప్పలేదు. అలాగే ప్లస్ ఆయన చెప్పేది ఏంటంటే టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలు ఇవి ఉన్నాయి, ఇలాంటివన్నీ చెప్పారు. అయితే ఆయన ఇంటర్వ్యూలో ఒకటి చెప్తుండేవారు ఏంటంటే, నేను ఎగ్జిట్ పోల్ ఒకటో తేదీన జూన్ ఒకటో తేదీన ఒక ఖచ్చితమైన నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి. సరే, ఒకటో తేదీన ఆయన శ్రేయాస్ మీడియా వాళ్ళ సపోర్ట్తో హైదరాబాద్లో ఆయన ఓపెన్గా ఒక హోటల్లో జనాలను కూడా పిలిచి కావాలంటే ప్రశ్నలు అడగొచ్చు, ఆయన సమాధానం చెప్తారు. ఆయన ఆయన ఎగ్జిట్ పోల్ని స్టార్ట్ చేశారు. ప్రారంభించడం విజయనగరం జిల్లాతో ప్రారంభించారు. విజయనగరం జిల్లాలో అప్పటి వరకు అందరూ అనుకున్నది ఏంటంటే వైఎస్ఆర్సీపీ చాలా గట్టిగా ఉంది అక్కడ, టీడీపీ జనసేన కొంచెం తక్కువ ఉన్నాయి. అంటే నెల్లిమర్లలో లోకం మాధవి గారు కానీ, ఇలా కొన్ని ప్రాంతాలు కురుపాం ఇలాంటి ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ లాగా నియోజకవర్గాలు అనుకుంటే ఆయన తొమ్మిదికి తొమ్మిది అని చూపించగానే నేను ఫస్ట్ నా సోఫా రిక్లైనర్ నుంచి లేచి ఏం జరుగుతుందని చెప్పి చూడడం జరిగింది. నా నా అలాగే నాకు తెలిసి మిలియన్స్ ఆఫ్ పీపుల్ అదే ఉద్దేశంతో చూసుంటారు. ఇంకా జిల్లాలు జిల్లాలు ఆయన క్లీన్ స్వీప్ చేసి ఆయన నూట అరవై ఒక్క స్థానాల్లో కూటమి గెలుస్తుంది అని చెప్పగానే మైండ్ బ్లాక్. అయితే ఆ రోజు నుంచి రిజల్ట్ వరకు ఇది జరిగే ఛాన్స్ ఉందా అని తెలుగుదేశం సపోర్ట్ చేసే ఛానల్స్ వాళ్ళు కూడా ఈ ప్రశ్న అడుగుతుండేవారు. కానీ నాకెక్కడో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని ఒక నమ్మకం అయితే ఉండేది. ఎందుకంటే నేను కేకే గారిని ఆయన ఇంటర్వ్యూల్ని, ఆయన బ్యాక్గ్రౌండ్ని అన్నీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఒక నిజాయితీపరుడు, ఒక కష్టపడి ఆ చెప్పిన మాటకి కట్టుబడి ఉండే ఒక మనిషి. అంటే ఆయన మాట్లాడితే ఒక ఖచ్చితత్వం, ఒక నిజాయితీ కనిపించే వ్యక్తి అని నాకు తెలియడానికి పెద్దగా టైం పట్టలేదు. దాంతో నేను ఏంటంటే కారణం లేకుండా ఈయన చెప్పడు, ఖచ్చితంగా ఇది ఉంది. ఆయన చెప్పిన వేవ్ కూడా ఆయన చెప్పింది ఏంటంటే, మీకు ఎప్పుడైతే ఒక పర్టికులర్ ప్రాబ్లం గురించి కానీ దేని గురించి ఒక సెగ్మెంట్ ఇలా చేస్తే బాగుంటుంది అనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు అని ఈసారైనా మనం గెలిపించాలి అని అనుకున్నారు. అలాంటి ఆయన చెప్పే రీజన్స్ కూడా చాలా వ్యాలిడ్గా అనిపించాయి. సో ఎట్టి పరిస్థితుల్లో నేనైతే hundred percent confident. London time ప్రకారం తెల్లవారి మూడు గంటలకి, అంటే ఇండియాలో ఏడున్నర నుంచి లెగిచి ఆయన చెప్పింది నిజం కావాలని చూసిన వ్యక్తుల్లో నేను ఒకడిని. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమయ్యాక అసలు నిజంగా ఆయన మీద ఉన్న గౌరవం నాలుగైదు రెట్లు అయింది. అంటే ఒకప్పుడు మనం ప్రశాంత్ కిషోర్ చాలా ఖచ్చితంగా చెప్పేవారు జగన్ ఓడిపోతారని, సంవత్సరంన్నర ముందు నుండి కూడా చెప్పేవారు. అలాగే ముందు కూడా ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పేవారు. ఆ తర్వాత ఆయన చెప్పింది కేవలం ఒక ప్రిడిక్షన్, ఒక ఊహ అవ్వచ్చు. కానీ కేకే గారు చెప్పింది వాస్తవాలతో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. నాకు తెలిసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కానీ లేదా రాబోయే మధ్యలో ఏమైనా జరిగిన ఎలక్షన్లు కానీ వీటన్నిటికీ అందరూ ఎదురు చూసేది కేకే ఏం చెప్తారని. అది నాకు తెలిసి నూటికి నూరు శాతం తొంభై శాతం పైనే నిజం అవుతుంటుంది. ఆయనకి ఎలాంటి పార్టీలతో సంబంధం లేదు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో నిజమైన నెంబర్ చెప్పడమే ఆయనకున్న ఏకైక ఇంట్రెస్ట్. ఆయన ఇంకా మంచి మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అభిమాని నేను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.